సినీ రంగంలో అడుగుపెట్టి యాభై ఏళ్ళు పూర్తయినటువంటి సందర్భంగా చెన్నై నగరంలోని నెహ్రూ ఇండోర్ స్టేడియంలో ఇళయరాజాకు తమిళనాడు ప్రభుత్వం తరపున సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమానికి రజనీకాంత్, కమల్ హాసన్ సహా పలువురు సినీ ప్రముఖులు, అతిరథ మహారథ రాజకీయ ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఇళయరాజాతో తమకున్నటువంటి అనుబంధం గురించి రజనీకాంత్ గారు మాట్లాడుతూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరణం ఇళయరాజాను ఎంతగానో కలచివేసిందన్నారు. తన భార్య, కుమార్తె, సోదరుడు చనిపోయినప్పుడు కూడా కంటతడి పెట్టకుండా ధైర్యంగా ఉన్నటువంటి ఆయన బాలు మరణాన్ని చూసి తట్టుకోలేకపోయారు, భావోద్వేగంతో కన్నీరు మున్నీరయ్యారని చెప్పారు. అయితే ఈ సందర్భంగా ఇళయరాజా గారి గురించి ఓ సరదా సంఘటన కూడా రజనీ గారు తెలిపారు. నేను నటించినటువంటి జానీ సినిమాకి సంగీతం అందించేటప్పుడు నేను మహేంద్రన్ మద్యం తాగాము. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఇళయరాజాను తాగుతారా అని ప్రశ్నిస్తే ఓకే అన్నారు. అరసీసా బీరు తాగి తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా ఊగుతూనే ఉన్నారు. ఊర్లోని గాసిప్స్ అన్నింటిని గురించి అడిగారు. ఇళయరాజా పెద్ద ప్రేమికుడు, అందుకే ఆయన ప్రేమ పాటలకి ఇచ్చేటటువంటి ట్యూన్లు అంత బాగుంటాయి, అందులో రెచ్చిపోతారు ఆయన. ఆయన గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తర్వాత చెబుతా. నేను పురాణాలు, ఇతిహాసాల్లో కూడా అద్భుతమైనటువంటి వ్యక్తుల గురించి కథలను చదివాను. కానీ నేను నేరుగా చూసినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి ఇళయరాజా. అందరి ప్రపంచం వేరు, ఆయన ప్రపంచం వేరు. ఎన్ని కష్టాలు వచ్చినా చలించరు ఆయన. ఆయన్ని సామి అని నేను పిలుస్తుంటాను. ఇళయరాజాతో స్నేహము దక్కడం నా పూర్వజన్మ సుకృతం అని రజనీకాంత్ గారు అన్నారు. రజనీకాంత్ గారి ప్రసంగంలో ఆ సభలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా భావోద్వేగం చెందారు. నమస్తే.